ఐక్యత, జై బీసీ. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రాజకీయంగా.
రాష్ట్ర మరియు జాతీయ స్థాయి బీసీ సంఘాల పిలుపు మేరకు నేడు జన్నారంలో బీసీ సంఘం తరఫున ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు సమకూర్చాలని, ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కాబట్టి జాతీయ సంఘము మరియు రాష్ట్ర స్థాయి బీసీ సంఘాల పిలుపు మేరకు నేడు జన్నారం మండల కేంద్రంలో రాస్తారోకో ఏర్పాటు చేయడం జరిగినది.
భారతదేశ వ్యాప్తంగా బహుజనుల్లో బీసీలు, బీసీ ఉపకులాలు సుమారు అరవై ఎనిమిది శాతం ఉన్నప్పటికీ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రంలో బీసీలం అణగదొక్కబడుతున్నాం. శ్రామికులం, ఉత్పత్తిదారులం, అన్ని విధాల్లో జనాభా ప్రాతిపదికన ఎక్కువ ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పదవుల్లో కూడా మాకి చోటు లేకుండా పోయింది. కులగణన చేసినప్పటికీ తూమ్ తూమ్ మంత్రంగా మాత్రమే ఈ కులగణనలు జరుగుతున్నాయి. అత్యల్ప శాతం ఉన్నటువంటి వర్గాల వారే ఈ దేశంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలను ఏర్పరచుకొని శతాబ్దాలుగా మేము పోరాటం చేయడానికే సరిపోతున్నాం తప్ప మా బీసీ హక్కులను నలభై రెండు శాతం సాధించుకోవడం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం.
దశాబ్దాలు
ఓటు బ్యాంకుగా వాడడం కాకుండా రాజ్యాధికారులు అందరం ఒకే కుటుంబం, బీసీ వాదులము ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ ఒకే చెత్తిరి గొడుగు కిందికి వచ్చి బీసీల ఐక్యతను మతాలకు భిన్నంగా ఒక తాటిపైకి వచ్చి బీసీల సత్తా ఏందో చూపెడతామని మునుముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా హెచ్చరిక పెద్దల పిలుపు మేరకు ముందుకు వెళ్ళడానికి బీసీ కేయూపీఎస్ కావచ్చు, ఇతరార్థ సంఘాలు కావచ్చు, బీసీ జాగృతి సేన తెలంగాణ రాష్ట్ర సంఘం కావచ్చు, సుమారు పదకొండు సంఘాల నాయకులము ఈరోజు జన్నారం మండలంలో రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు తాత్కాలికంగా రస్తా రోకో నిరసన తెలియడం తెలియపరచడం చేస్తూ డిమాండ్ ప్రధానంగా బీసీలకు రాజ్యాధికారంలో నలభై రెండు శాతం రిజర్వేషన్, కామారెడ్డి డిక్లరేషన్, మాకే ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను పటిష్టంగా బీసీల వాటాను పెంచుతూ చేయాలనేది మా డిమాండ్.
బీసీల మా లక్ష్యం కులం చాటి బీసీ పెస్తూ మా హక్కులు